మొత్తానికి శాంతి లేదు, భద్రత లేదు. రాష్ట్రంలో రాష్ట్రపతికి పాలన కావాల్సిందే. నలభై రోజుల నలభై ఐదు రోజుల పరిపాలనలో మరి పరిపాలన పైన జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తున్నటువంటి ధ్వజం.
ఎస్
మరి నిజంగా అటువంటి పరిస్థితి ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ లీడర్లని ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎన్ని ఎంతమంది మీద కేసులు పెట్టారు? గత ఐదు సంవత్సరాల్లో దాదాపు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారిపైన, ఒక ఆ రోజు మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళపైన ఒక ఇరవై మంది మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు.
ఎస్
మరి ఇప్పుడు వీళ్ళ మీద ఎంతమంది మీద అరెస్ట్ చేశారు, ఎంతమంది మీద రిమాండ్ చేశారు అనేది కూడా తెలవాల్సినటువంటి అంశమే.
ఎస్
సరే, మరి అజిత్ గారు అజిత్ గారు
వస్తున్నారు.
ఢిల్లీలోనే ఈ ఆందోళనకి ఢిల్లీలోనే ఈ తెరదించడం ద్వారా పార్టీని సెక్యూర్ చేసుకునేటువంటి ఉద్దేశం తప్ప, పార్టీలో ఉన్నటువంటి కేడర్కి ఒక ధైర్యాన్ని నింపేటువంటి ప్రయత్నం తప్ప, నిజంగా ఏపీలో క్రైమ్ జరిగింది అని చెప్పేదానికి ఇది బేస్ సరిపోలేదు.
ఎస్
ఆయన నిన్న రేపు ఢిల్లీ వెళ్తానంటే నిన్న షర్మిల ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇద్దరి మధ్య ఉన్న గొడవతోటి వాళ్ళు చంపుకున్నారని చెప్పని తన స్టేట్మెంట్ ఇచ్చింది.
పెట్టారు. అవును.
నిజంగా అది కనుక పొలిటికల్ మర్డర్ అయినట్లయితే ఈ పార్టీకి వామపక్ష పార్టీలు కానీ లేదా కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ దాని మీద రెస్పాండ్ అయ్యేవాడు.
ఎస్ అవునండి.
అదేవిధంగా వినుకొండలో ఉన్నటువంటి ప్రజలు కూడా అదే స్థాయిలో రెస్పాండ్ అయ్యేవాడు. ముప్పై ఆరు మంది చనిపోయినట్లయితే ముప్పై ఆరు మంది కుటుంబాలు ఈరోజు ఢిల్లీ వచ్చిండేవి, లేదా ముప్పై ఆరు మంది కుటుంబాలకు సంబంధించి ఆందోళన జరిగి ఉండేది. బట్ ముప్పై ఆరు ఏవైతే రాజకీయ హత్యలు కావచ్చు లేదా కుటుంబ తగాదాలు ఉన్న హత్యలు కావచ్చు, ఎలాంటి పరిస్థితి ఏర్పడింది అని అంటే ప్రస్తుతం ఎక్కడైనా అన్నదమ్ముల మధ్య పర్సనల్ గొడవ ఉండి ఏదన్నా వాళ్ళు ఏదన్నా ఇది జరిగి హత్య జరిగినా లేకపోతే ఇంకోటి జరిగినా ఇది రాజకీయ హత్య లేదా అని చెప్పే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తుంది.
కాదు. ఎస్
భార్యాభర్తల మధ్య కొన్ని సందర్భాల్లో చూస్తున్నాం క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి. మరి అలాంటిది భార్య కనుక భర్తను చంపితే భార్య తెలుగుదేశం, భర్త వైఎస్ఆర్సీపీ, అందుకని చంపేశారని చెప్పని ఆరోపించేటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ చేస్తుంది. అట్లాగే భార్య వైఎస్ఆర్ భార్యను కనుక భర్త చంపేస్తే భార్య వైఎస్ఆర్సీపీ, భర్త తెలుగుదేశం, అందుకని భార్యను చంపేశాడని చెప్పేటువంటి పరిస్థితి పా పొలిటికల్ పార్టీ చేస్తుంది. నిజంగా ఇది మంచిది కాదు. నిజంగా ఇందా మనం చెప్పినట్లుగా వాస్తవాలను చెప్పినట్లయితే అది ప్రజలు విశ్వసించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏ హత్య జరిగినా, చివరికి అది రోడ్డు ప్రమాదం జరిగినా కానీ ఆ రోడ్డు ప్రమాదాన్ని కూడా తీసుకొచ్చి తెలుగుదేశం మీద వేస్తాము, కూటమి ప్రభుత్వం మీద వేస్తామని అంటే ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితి లేదు. అది ప్రజలు పూర్తిగా ఆ విషయంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి అదే డేంజర్ అవుతుంది, అదే డ్యామేజ్ జరుగుతుంది. నిజాలు చెప్పాలి కానీ అవాస్తవాలను ఎక్కువగా చెప్పటం అనేటువంటిది, ఆ నిజాల్లో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అవాస్తవాలు ఉంటే కొట్టుకుపోతాయి.
ఎస్
అంతేగాని టెన్ పర్సెంట్ వాస్తవాలు నైంటీ పర్సెంట్ అవాస్తవాలు అయినప్పుడు అది కష్టం.
మొత్తం అబద్ధాలంటే ఎవరు నమ్మరు. ఎస్ అంతే.
అంతే, చిన్న సింపుల్ ఎగ్జాంపుల్, పాలల్లో నీళ్లు పోస్తే పర్వాలా, నీళ్ళల్లో పాలు పోస్తేనే ప్రమాదం. మరి ఆ మాత్రం ఆ సూత్రం తెలవకేం కాదు కానీ బట్ దీని వెనక రాజకీయ పార్టీని కాపాడుకునేటువంటి ప్రయత్నమే ఎక్కువగా కనపడుతుంది.
అజిత్ గారు ఉన్నారు.
అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి మొత్తానికి ఇప్పుడు ఈ యుద్ధం అంటే ఢిల్లీలో ఆ యుద్ధాన్ని చేయటం ద్వారా ఏంటి, ఏం మెసేజ్ ఇచ్చారు, ఏం సాధించారు, ఏమి తెలుసుకున్నారు, ప్రజలకేం చెప్పారు, ప్రజలకేం అర్థమైంది?
Vamsi గారు, మొత్తం మీద అంటే ఇక్కడ ప్రజలకి ఏం చెప్పాలి అని అనేది చెప్పడానికి ఏం లేదు కాబట్టి ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్లో, అది కూడా ఫస్ట్ మనందరం కూడా చూసాము, ఇండియన్ ఇంటర్నేషనల్ సెంటర్లో అని అని చెప్పి చెప్పారు, కన్వెన్షన్ సెంటర్లో ఫోటో ఎగ్జిబిషన్ ఇది అని అని చెప్పి, ఆ తర్వాత మొత్తానికి సమాజ్వాదీ పార్టీ అదేవిధంగా అందరితో కలుపుకుంటూ జంతర్ మంతర్లో ధర్నా చేయడం ద్వారా ముఖ్యంగా నేషనల్ లెవెల్లో అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంటు జరిగే సమయంలో అక్కడ ధర్నా చేయడం ద్వారా కేవలం ఇక్కడ ప్రజలు చెప్పినా ఇక్కడ ఎవరు చెప్పినా ఎవరు విశ్వసించరు కాబట్టి కేవలం జాతీయ స్థాయిలో తన సమస్యని అక్కడ చెప్పడం అని అనేది ముఖ్యంగా అక్కడ ఒక అంటే నేను ఇంకా బలంగా ఉన్నాను, నేను ఇంకా వాయిస్ వినిపించే పరిస్థితుల్లో ఉన్నాను ఆంధ్రప్రదేశ్లో ఈ నలభై రోజుల్లోనో ఈ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మా మొత్తం కూడా వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించినాయి అని అనేది అక్కడ చెప్పే ఉద్దేశం కంటే కూడా ముఖ్యంగా బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అన్ని పార్టీల ఎంపీలు అందరూ కూడా అక్కడ ఉంటారు కాబట్టి ముఖ్య అంటే అటు కేంద్రం దృష్టిలో కూడా నేను ఇంకా బలంగా ఉన్నాను అని అని చెప్పే ప్రయత్నం అయితే అక్కడ కనిపిస్తోంది వంశీ గారు. ఎందుకంటే అటు మీడియా అటెన్షన్ కానీ అదేవిధంగా మిగిలిన పార్టీలను అక్కడికి తీసుకువచ్చి చేయడము. ఇక్కడ విచిత్రం ఏంటంటే వంశీ గారు, ముఖ్యంగా అంత బలంగా చేస్తున్నప్పుడు ఈరోజు ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే అపోజిషన్ పార్టీలో ప్రధాన అపోజిషన్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీని పిలవలేదు, అదేవిధంగా ఇండియా కూటమిలో ఉండే ప్రధాన పార్టీలు ఎవరిని కూడా పిలవలేదు, ఒక వామపక్షాలను మినహా. అదేవిధంగా టీఎం
అంటే ఏం అజిత్ గారు, అంటే మీ మీ కాన్ఫిడెన్స్ ఏంటి మీ కాన్ఫిడెన్స్ ఏంటి అంటే పిలిస్తే ఇటు నరేంద్ర మోదీ గారను ఇటు రాహుల్ గాంధీ గారు ఇద్దరు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పక్కన చెరో వైపు కూర్చుంటారనా ఏంటి? వాళ్ళిద్దరి మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చొని చంద్రబాబు నాయుడు గారి తప్పు, మీరు అలా చేయకూడదని చెప్పని చెబుతారనా ఏంటి మీ ఉద్దేశం?
అవును
ఆహా, ఏమనుకుంటున్నారండి?
అలా కాదు వంశీ గారు, అంటే కూటమి కదా ప్రభుత్వం వంశీ గారు ఆంధ్రప్రదేశ్లో ఉంది, బీజేపీ కూడా పార్టీ కదా అందులో, కాబట్టి ప్రధాన అపోజిషన్ని పిలవాలి కదా, మరి కాంగ్రెస్ని పక్కన పెట్టి అక్కడ చేసే ధర్నా ఏంటి?
అంటే అలా అంటే మీ అంటే నేను అంటే నిర్మలా సీతారామన్ గారు అన్నట్టు మోదీ గారు దత్తపుత్రుడు అన్నట్లుగా దత్తపుత్రుడి కోసం మరి వారు వస్తారేమో అని అనుకోని ఉంటారు కదా.
నిజంగా రాష్ట్రపతి పాలన కోరుతున్నారా? ఎస్
అందు అది కూడా అది కూడా ఆలోచించి ఉండొచ్చు కదా. మాకు బలం ఉంది, మాకు రాజ్యసభలో బలం ఉంది, ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పని కూడా కొన్ని సంకేతాలు కూడా ఇస్తున్నారు కదా. అంటే కాబోయే ప్రధాని అని చెప్పని ఆ వచ్చిన సభ్యుడు కూడా చెప్తున్నారు కదా.
ఉంది అని
మరి కాబోయే ప్రధాని పిలుస్తాడని చెప్పని ముందుగానే పాపం మోదీ గారు రాహుల్ గాంధీ గారు వచ్చి చెరో పక్కన చేతులు కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అసలు చూడండి ఎంత దుర్మార్గం జరిగిందో అని చెప్పని చెప్తారా ఏంటి?
అవును Vamsi గారు ఖచ్చితంగా వచ్చిన వాళ్ళందరూ కూడా కాబోయే ప్రధాని అని పూర్తిగా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పొగడడం, కనీసం ఆయన పరిపాలనని కూడా పొగడలేదు వంశీ గారు. వ్యక్తిగా ఆయన్ని పొగడము, వైఎస్ని పొగడము అంటే బయట పార్టీల వాళ్ళు, మిగిలిన పార్టీల వాళ్ళు, అంతేగాని పెద్దగా ఇటు అపోజిషన్ విమర్శించిన పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని అవ్వాలి, లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన మొన్నటిదాకా ముఖ్యమంత్రి ఉన్నారు, మళ్ళీ త్వరలో ముఖ్యమంత్రి అవుతారు. ఈ రెండు అంశాలు ముఖ్యమంత్రి అని మళ్ళీ కాదు ప్రధాని అని ఒకళ్ళు అన్నారు వంశీ గారు. వీటికి సంబంధించే చెప్పారు. ప్రధానంగా మాకు నలుగురు ఎంపీలు ఇక్కడ ఉన్నారు, అదేవిధంగా ఎనిమిది మంది అక్కడ రాజ్యసభలో ఉన్నారు, మొత్తం పదకొండు మంది రాజ్యసభలో. మొత్తం మీద మేము బలంగా ఉన్నాం, మా అవసరం ఉంది, మా వెనక స్ట్రెంగ్త్ ఉంది, మమ్మల్ని మర్చిపోవద్దు, ఇది అక్కడ ప్రయత్నం.
ఓకే, లేదు రైట్.
ఏదన్నా చర్యలు తీసుకునేప్పుడు మాకు బలం ఉందని గుర్తు పెట్టుకోండి అని చెప్పే ప్రయత్నం వంశీ గారు.
మరి శా మరి అంత బలం ఉంటే పాపం అక్కడ శాంతి బాధితులు ధర్నా చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏదైనా న్యాయం చేస్తే పోయేది కదా అజిత్ గారు. పాపం మా మదన్ మోహన్కి న్యాయం చేస్తే పోయేది కదా.
అవును,
పాపం వాళ్ళందరూ అక్కడే ఎదురు ధర్నా చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు అండగా ఉంటాను, సరే ఏం జరిగిందో డిఎన్ఏ టెస్ట్ చేద్దాము అని చెప్పడం కానీ, లేదా వాళ్ళకి వాళ్ళకి కూడా సంఘీభావం తెలియజేయడం కానీ చేస్తే కూడా పోయేది కదా.
పాపం వాళ్ళు ఒక మెమోరాండం తీసుకొని జస్ట్ డిఎన్ఏ టెస్ట్కి సంబంధించి తమ కుటుంబానికి సంబంధించిన జరిగిన అన్యాయానికి సంబంధించి మదన్ మోహన్ అనే వ్యక్తి మొత్తం కూడా రిప్రజెంటేషన్ రాసుకొని చాలా ఆశగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన జనరల్గా ఇలాంటి వాటి పట్ల బాగా స్పందిస్తుంటారు కాబట్టి ఆశగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తన వినతి పత్రం స్వీకరిస్తారు అని చెప్పి అక్కడికి వెళ్ళారు వంశీ గారు. అంతకు ముందు పెద్ద అనుమతి లేదు, పాపం కనీసం ఒక వినతి పత్రం తీసుకోవడానికి కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు పోలీసులు.
ఓకే.
సరే మొత్తం మీద అక్కడికి వెళ్ళి తమ తనకి
అంటే మీరు మీరు మరీ మీ మీ వారి ఆలోచన వారి ఆశయం కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. విజయసాయిరెడ్డి గారు పక్కనుంటే విజయసాయిరెడ్డి గారి మీద డిఎన్ఏ టెస్ట్ చేయించమని వీళ్ళు కంప్లైంట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ లెటర్ తీసుకుంటే ఏం బాగుండిద్ది అజిత్ గారు, మీరు కూడా మరీను
అంటే వంశీ గారు ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు
ఆయన పక్కన పెట్టుకొని ఆయన మీద కంప్లైంట్ తీసుకుంటే.
తప్పు చేసినప్పుడు ఇప్పుడు ఎండోమెంట్ కమిషనర్కి రాశారు కదా వంశీ గారు, మదన్ మోహన్ గారు లేక, ఎందుకంటే ఈమె అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నారు కాబట్టి ఎండోమెంట్ కమిషనర్కి రాశారు, లేదంటే ఇంకెవరెవరికైనా రాసేవాళ్ళు కదా.
ఓకే ఓకే
ఆ విజయసాయి రెడ్డి గారు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, అందులో నెంబర్ టూగా ఉన్నారు కాబట్టి వన్ను కలిసి రిప్రజెంటేషన్ ఇస్తే మందలించడమో ఏదో చేస్తారు అన్నది అనుకున్నారు వంశీ గారు.
మళ్ళీ మీరు టూ ఇచ్చారు అక్కడ, టూ అంటే మళ్ళీ గొడవ వస్తుంది అక్కడే. సరేనండి, అయితే చూద్దాం. అంతా ఇదంతా బాగుంది కానీ నాకు అసలు ఎక్కడో పొలిటికల్ ఈక్వేషన్లో ఈ అంశాన్ని గమనించాల్సిన అవసరం ఉంది.